Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి కదా ఫ్రెండ్స్. ఈ రోజైతే నాకు జరిగిన సంఘటన మీకు చెప్పబోతున్నాను ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మొన్న సాటర్డే రోజు అయితే మా పిల్లలిద్దరికీ ఒకే రోజు annual day function జరిగింది. మార్నింగ్ మా బాబుది, సాయంత్రం మా పాపది. ఫస్ట్ ఏం జరిగిందంటే ఫ్రెండ్స్, యాక్చువల్లీ ఒకటే రోజు ఒకే సమయానికి ఇద్దరిది వేరు వేరు ప్లేస్లలో annual day function ఉండే. మేమైతే ఏమనుకున్నామంటే అమ్మో ఎటు వెళ్ళాలో అర్థం అవ్వలేదు. లాస్ట్కి అయితే పాప దగ్గరికి ఒకరు, బాబు దగ్గరికి ఒకరికి వెళ్దామని అనుకున్నాము. కానీ ఆ దేవుడి దయ వల్ల అయితే మా బాబుది టైమింగ్ చేంజ్ చేసి మార్నింగ్ మా బాబుది, ఈవినింగ్ మా పాపది అయితే పెట్టారండి. ఎంతైనా పిల్లలు ఏ పర్ఫార్మెన్స్ చేసినా ఫ్యామిలీతో చూస్తే ఆ కిక్కే వేరుంటుంది కదా. ఇక మార్నింగ్ 9కి అయితే మా బాబు annual day ఫంక్షన్కి వెళ్ళాము. ఇక వాళ్ళు నర్సరీ నుండి పిల్లల ప్రోగ్రామ్స్ అయితే స్టార్ట్ చేసిళ్ళు. చిన్న చిన్న పిల్లలు క్యూట్ క్యూట్గా డాన్స్ చేస్తూ ఉంటే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. నర్సరీ తర్వాత LKG, UKG, first class. మా బాబు చదివేది ఫోర్త్ క్లాస్ కాబట్టి వాడిది ఎండింగ్ వరకు వచ్చిందండి. అట్లా అట్లా ఎండింగ్ వరకు అయితే కూర్చొని ఉన్నాము. మధ్యలో ఒకసారి టీచర్ పర్ఫార్మెన్స్, తర్వాత స్పెషల్ పర్ఫార్మెన్స్ కింద క్లాసికల్ డ్యాన్స్ గిట్లా వేపించారండి. ఇక ఎంత లేట్ అయినా మా కొడుకు డ్యాన్స్ చూసేసరికి హ్యాపీ అనిపించింది. వాళ్ళ అన్న అక్కడ డాన్స్ చేస్తూ ఉంటే నా బిడ్డ అయితే ఇక్కడ డాన్స్ చేస్తూ ఉన్నది. ఆమె స్టేజ్ మీద వెయ్యదు కానీ బయట మొత్తం డాన్స్ చేస్తుందండి. ఇక లాస్ట్కు వీళ్ళందరికీ నేర్పించిన డాన్స్ మాస్టర్ కూడా ఒక స్టెప్ వేసి అందరినీ ఆనందపరిచిండు. ఈ విధంగా ఇక మా కొడుకు డాన్స్ పర్ఫార్మెన్స్ అయితే అయిపోయింది. ఇక ఇంటికి పోదామని అనుకున్నాము. మధ్యాహ్నం అయింది, లంచ్ చేయాలి కదా. లంచ్ చేసి కాసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ మా పాప డాన్స్కి వెళ్దామని చెప్పేసి అనుకున్నాము. ఈ విధంగా మా బాబు annual day function అయిపోయింది. ఇక సాయంత్రం అయ్యింది, మా పాప annual day start అయిపోయిందండి. ఇక అక్కడ ఇంకా చిన్న చిన్న పిల్లలండి, 2-3 ఇయర్స్ పిల్లలు, ప్లే స్కూల్ పిల్లలు, నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ అంటే అందరూ దాదాపు 5 ఇయర్స్ లోపు పిల్లలు. అంటే వాళ్ళు ఎంత క్యూట్గా ఉంటుంది చెప్పండి. వాళ్ళు మాట్లాడినా, ఆడినా, పాడినా, ఏది చేసినా క్యూట్ క్యూట్గా ఉంటుంది కదా. ఇక వాళ్ళ డ్యాన్స్లు ఎట్లున్నాయో చూద్దామని వెళ్ళినాము. ఇక మా పాప అయితే మస్తుగా రెడీ అయింది, కానీ డాన్స్ చేయడానికి మాత్రం ఏడుపు వచ్చింది. స్టేజ్ ఎక్కగానే ఏడుపు స్టార్ట్ చేసింది. ఆమె డాన్స్ పర్ఫార్మెన్స్ అయిపోయే వరకు ఏడుస్తూనే ఉంది. కానీ ఏం చేయలేం కదా, చిన్న పిల్లలు కదా అండి. అందుకని ఇక పోనీలే అని ఊరుకున్నాము. కొంచెం అయితే బాధ అనిపించిందండి ఈ డ్యాన్స్ వేయకపోయేసరికి. స్టేజ్ మీద డ్యాన్స్ వేయమంటే వేయలేదు, కానీ చూడండి బయట కిందికి దిగిన తర్వాత ఈ విధంగా సూపర్గా డ్యాన్స్ వేసి ఎంజాయ్ చేస్తా, డాన్సులు చేస్తూ, కింద పడుతూ లేస్తూ ఎంత బాగా ఎంజాయ్ చేసిందో. అదే స్టేజ్ మీద వేస్తే ఎంత బాగా హ్యాపీగా ఫీల్ అయ్యే వాళ్ళం మేమైనా సార్ వాళ్ళైనా. సార్ వాళ్ళు కూడా చాలా షాక్ అయిపోయారండి. ఎందుకంటే ఆమె డాన్స్ పర్ఫార్మెన్స్ నేర్చుకునేటప్పుడు చాలా బాగా డాన్స్ చేసిందంట. స్టేజ్ ఎక్కగానే డాన్స్ ఆగిపోయి ఏడుపు ఒక్కటే మొదలుపెట్టింది స్టేజ్ దిగే వరకు. అది స్టేజ్ దిగిన తర్వాత మళ్ళీ నార్మల్గా అయిపోయింది. ఆ స్టేజ్ ఎక్కగానే ఆమెకి ఎంత భయమైందో ఏమో తెలియదు. కానీ చిన్న చిన్న పిల్లలు కదండి, ఆ వయసులో ఉన్నప్పుడు కనీసం మనకి నడవడం కూడా కరెక్ట్ వచ్చో రాదో తెలియదు. కానీ అందుకని ఇక సప్పుడే కోరుకున్నాం. ఇక్కడ మా గానమ్మ వాళ్ళ డాన్స్ మాస్టర్ అయితే డాడీలను అందరినీ పిలిపించి డాన్స్ అయితే ఒక స్టెప్ వేయించిండు. ఆ తర్వాత మమ్మీలను పిలిపించి మమ్మీలను కూడా స్టెప్ వేయించిండు. తప్పదు కదా, ప్రతి ఒక్కరు వేయాల్సిందే. అందుకని ఎంజాయ్ చేసిళ్ళు ప్రతి ఒక్కరు, మమ్మీలు డాడీలు. అంతేకాదండో ఇక పిల్లలు లాస్ట్ పర్ఫార్మెన్స్ అయితే ఇరగ తీసేసిల్లండి. ఇక తర్వాత పిల్లలు రైమ్లు, పాటలు, స్టోరీలు, ఒకదాని వెంబడి ఒకటి జరుగుతూనే ఉన్నాయి. కానీ మా పాప డాన్స్ వేయలేదని ఒక డిసప్పాయింట్ మాత్రం మైండ్లో ఉండిపోయిందండి. ఏం చేద్దాంలే, తప్పదు, నెక్స్ట్ ఇయర్ చూసుకుందాం అని చెప్పేసి వదిలేసాం అనుకుంటాం. కానీ ఫ్రెండ్స్, పిల్లలు డాన్స్ మాస్టర్ లేకున్నా కానీ వాళ్ళ సొంతంగా ఫ్రీగా వదిలిపెడితే వాళ్ళు వేసినంత డాన్స్ ఎవ్వరు వేయలేరునండి. డాన్స్ మాస్టర్ కూడా అవసరం లేదు. మీ పిల్లలు కూడా ఇలానే ఫ్రీగా వదిలేసినప్పుడు డాన్సులు బాగా చేస్తారా? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మా పిల్లలైతే మస్తు ఎంజాయ్ చేస్తారు. కానీ మా గానమ్మ అందరిని చూసి చాలా భయపడిందో ఏమో తెలియదు కానీ డాన్స్ అయితే వెయ్యలేదు. ఇంట్లో మాత్రం సూపర్గా డాన్స్ వేస్తుంది. సార్ నేర్పించినప్పుడు కూడా చాలా బాగా డాన్స్ వేసిందంట. కానీ స్టేజ్ మీద ఎందుకు మరి భయపడిందో ఏమో అర్థం కాలేదు. బెటర్ లక్ నెక్స్ట్ టైం అని చెప్పి అనుకొని నెక్స్ట్ ఇయర్ చూద్దాంలే అని అనుకున్నాము. కాకపోతే మా పాపకైతే డాన్స్ నేర్పిద్దామని నేను ఫిక్స్ అయిపోయినా. నాకైతే క్లాసికల్ డాన్స్ అంటే చాలా ఇష్టం. మా పాప కూడా ఇంట్రెస్ట్ ఉందనుకో, అందుకనే ఒక 5 ఇయర్స్ వచ్చిన తర్వాత క్లాసికల్ డాన్స్లు నేర్పించి క్లాసికల్ నేర్పిద్దాం అనుకుంటున్నాను. మీరు పిల్లలు కూడా ఇలా క్లాసికల్ డాన్స్ ఎవరైనా నేర్చుకుంటున్నారా అయితే కామెంట్ చేయండి. డాన్సులు, ఆటలు, పాటలు అన్నీ అయిపోయాయి. ఇక జనగణమన వాడి annual day function ending పార్ట్కి వచ్చేసిందండి. అప్పుడు చూడండి మా పాప జనగణమన ఎంత బాగా పాడుతుందో. ఆ ఏజ్లో మనకు అసలు వచ్చో రాదో తెలియదు కానీ మా పాప పాడే పాటకి నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించిందండి. Thank you. Thank you for watching. Please subscribe for more videos.